నైట్ కళ్యాణ్ భరణిల మధ్యన అయిన గొడవ తర్వాత మార్నింగ్ లైవ్లో అంత ప్రశాంతంగా ఉంటుంది. ఇక తనుజ ఎప్పుడూలానే మార్నింగ్ లేచి టీ కాఫీ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. భరణి గారు ఉన్న అంట్లన్నీ తోముతూ ఉంటారు. ఇక కళ్యాణ్ వచ్చి తనుజ నీ వర్క్ బాగా చేస్తున్నావా అంటూ అడుగుతూ ఉంటారు. నిద్రమత్తులో ఉన్న తనుజ ఏమీ సమాధానం ఇవ్వదు. ఇటువైపు చూసి మాట్లాడు, దమ్ముంటే కళ్ళల్లోకి చూసి ఆడు అంటూ కళ్యాణ్ ఏవో సినిమా డైలాగ్స్ కొడుతూ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక భరణి అయితే కళ్యాణ్తో ఏమీ మాట్లాడు. ఆల్రెడీ నిన్న జరిగిన ఫైట్ వల్ల అయితే వీళ్ళిద్దరి మధ్యన కాస్తంత డిస్టెన్స్ కనిపిస్తూ ఉంటుంది. ఇక తనుజ అయితే కాఫీ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. సంజన చేసిందంతా చేసేసి ఏమీ జరగనట్లు ఎంతో చక్కగా అయితే కిచెన్ ఏరియాలో సోఫాలో కూర్చొని ఇక భరణి తనుజలతో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక తనని అలా చూస్తే ఎవరికైనా పిచ్చి కోపం లేస్తుందని చెప్పాలి. ఎందుకంటే తన సంచాలకుడిగా రాంగ్ డెసిషన్ తీసుకోవడం వల్ల అంత రచ్చ జరగడం వల్ల. ఇక భరణి గారు సుమన్తో కలిసి గార్డెన్ ఏరియాలో కాఫీ తాగుతూ చిల్ అవుతూ ఉంటారు. ఇక మరొక వైపు రీతు, ఇమాన్యుయల్ అలానే కట్ చేస్తే కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు కూడా డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఏవో చిన్నప్పుడు డిస్కషన్స్, అలానే రెక్టాంగిల్ ట్రయాంగిల్ ఎలా ఉంటాయి అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ రీతుకి ట్రయాంగిల్ రెక్టాంగిల్స్ అంటే కూడా ఏమీ తెలియవు. వాటన్నిటిని కళ్యాణ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఇంకోవైపు డెమన్ అయితే ఫ్రెష్ అప్ అవడానికి బ్రష్ చేస్తూ కనిపిస్తున్నాడు లైవ్లో అటు ఇటు తిరుగుతూ.